జనసేన పార్టీ సభ్యత్వ నమోదులో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం నుంచి కార్పొరేషన్ సెక్రటరీ గుణ్ణం శ్యామ్ సుందర్ ప్రథమ స్థానంలో నిలవడం పట్ల సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ హర్షం వ్యక్తం చేశారు. ఆయనకు సత్కరించి అభినందనలు తెలిపారు. స్థానిక సాయి కృష్ణ థియేటర్లో జరిగిన కార్యక్రమంలో గుణ్ణం శ్యామ్ సుందర్ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రాజమండ్రి సిటీ నియోజకవర్గం నుంచి ఒక నెంబర్ 1 నిలుస్తూ అత్యధికంగా 1017 చేసిన సందర్భంగా కార్మిక జనసేన నాయకులు విజయ్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా జనసేన పార్టీ సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ హాజరై మాట్లాడుతూ, సిటీ నియోజకవర్గం నుంచి ప్రథమ స్థానంలో నిలిచిన 10,017 సభ్యత్వాలు చేసిన గుణ్ణం శ్యామ్ సుందర్ని అభినందించారు.
తమ్ముడికి ఇచ్చిన గౌరవం 1017 అన్నది నెంబరు అన్నది కాదు. ఎందుకంటే గత క్రియాశీలక సభ్యత్వాలు మన రాజమండ్రి సిటీలో ప్రారంభించినప్పుడు 500 రూపాయలు పెట్టినప్పుడు స్టార్టింగ్ మనం రాజమండ్రి సిటీ నుంచి ఒక 1000 వరకే మాత్రమే చేయగలిగాం. అది చాలా గొప్పగా ఆ రోజు అనుకున్నాం. ఎందుకంటే ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ కూడా 500 రూపాయల సభ్యత్వం లేదు. అంత గొప్పగా భావించాం ఆ రోజు.
సభ్యత్వాలు మొదలెట్టినప్పటి నుంచి నా వెనకుండి నడిపిస్తున్న మా అన్నయ్య అనుసత్యనారాయణ గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా నేను ఇన్ని సభ్యత్వాలు ఇన్ని సంవత్సరాలు చేయడానికి నా ఒక్కడిదే కాదు, నా టీం సభ్యులు రాము కానీ, శ్రీకాంత్ కానీ, శ్రీను కానీ, హరీష్ కానీ, మా తమ్ముడు చిన్న కానీ, మా అన్నయ్య ఉమా కానీ, చాలామంది ఇలా నాకు వెనకుండి పనిచేసిన చాలా నా టీం చెప్తున్నాను సార్.
నీ భార్య జ్యోతి చెప్పు.
నా టీం తరపున వీళ్ళందరూ బయట నుంచి వర్క్ చేస్తున్నారు. అదే కాకుండా నా కుటుంబ పరంగా నేను నైట్ పడుకుని చేస్తున్నప్పుడు నా భార్య జ్యోతిశ్రీ కూడా తన ఇంట్లో నేను లేనప్పుడు తను కూడా మెంబర్షిప్ చేసేది. నా పిల్లలతో సహా అందరూ కూడా చేయడం వల్లే ప్రతి ఇయర్ కూడా నెంబర్ 1 రాగలిగాను. ఇదంతా కుటుంబంతో పాటు నా ఫ్యామిలీ అందరూ కలిసి రావడం వల్ల ఈ ప్రతిసారి నెంబర్ 1 రాగలిగాను. ఇదే విధంగా ఈరోజు నాకు ఈ చిరు సత్కారాన్ని అందించిన విజయ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు ఇచ్చిన ఈ మెంబర్షిప్ గిఫ్ట్ని ఎప్పుడు గుర్తుంచుకుంటానండి. Thank you very much. ఈరోజు ఆయన కాకేగానే నా గురించి ఇంత ప్రేమాభిమానాలతో వచ్చిన నా సిస్టర్స్గా అందరికీ, వీర మహిళకి, జన సైనికులకి, జనసేన నాయకులకి అందరికీ కృతజ్ఞతలు. జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.